హాయ్ అండి అందరికీ. నాకు కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల నేను ఈ వేణుస్వామి వీణావాణిల వీడియోల గురించి స్పందించలేకపోయానండి. నేను వీడియో చేయలేకపోయాను, కానీ ఆశ్చర్యానికి లోనయ్యాను. ఎందుకంటే ప్రపంచంలో ఎన్నో రకాల ప్రేమలు ఉన్నాయండి. ఆ ప్రేమల్లో మొదటి స్థానంలో నిలిచేది తల్లిదండ్రుల ప్రేమ. అయితే తక్కిన ప్రేమలన్నీ వస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే తల్లిదండ్రుల ప్రేమను మించిన ప్రేమ ఈ సృష్టిలోనే లేదండి. ఎందుకంటే ఒక్క తల్లిదండ్రులే ఫలితం ఆశించకుండా తమ కడుపు కట్టుకొని లేని వాళ్ళైతే పిల్లల కడుపు నింపాలని చూస్తారు. ఎంత లేని వాళ్ళైనా సరే తాము పిల్లల కోసం ఎంతో కష్టపడి వాళ్ళని ఎలాగైనా తమకన్నా కొంచెమైనా పై స్థానంలో పెట్టాలని చాలా కష్టపడతారు. అదే పాచి పని చేసి ఇళ్ళల్లో చేసే ఆవిడైనా సరే ఇంకో రెండు ఇళ్ళు ఒప్పుకొని తన కొడుకుకి పుస్తకాలు కొనాలని, చదివించాలని ఎన్నో పనులు చేస్తూ ఇంటికి అలసిపోయి వెళ్తుంది. ఇది నేను కళ్ళారా చూశానండి పనిచేస్తున్న పని వాళ్ళ గురించి, అందుకే అంత ఖచ్చితంగా చెప్తున్నాను. ఇక తులసి వనంలో గంజాయి మొక్కల ఎక్కడో కొంతమంది తల్లిదండ్రులలో అమ్మతనం చూపెట్టకుండా ఉన్న వాళ్ళు ఒకరో ఇద్దరో ఉంటారండి. వాళ్ళు మన లెక్కలోకి తీసుకోకూడదు. ఇక తండ్రుల స్థానంలోకి వస్తే వీళ్ళల్లో కూడా ఒకరో ఇద్దరో తండ్రులు బాధ్యత లేకుండా తాగుతూ డబ్బులంతా వృధాగా ఖర్చు చేస్తూ బిడ్డల గురించి ఆలోచించకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ మనం లెక్కలోకి తీసుకోకూడదండి. 100కి 98% తల్లిదండ్రులు బిడ్డల కోసమే బ్రతుకుతారు. డబ్బున్న వాళ్ళైనా సరే, కోట్లు కూడబెట్టిన వాళ్ళైనా సరే ఇంకా కోట్లు పిల్లలకి దాయాలని చూస్తుంటారు. దానికి నిదర్శనం మనం పాలిటిక్స్లో జరుగుతున్న స్కాములే. ఎంతోమందికి కోట్లు కోట్లు ఆస్తుందండి. అయినా సరే ఇంకా చిల్లర బుద్ధులతో ఎన్నో వందల కుటుంబాలకి చెందవలసిన డబ్బుని తాము స్కాముల ద్వారా కొట్టేసి పిల్లలకి వాళ్ళకు ఒక 1000 కోట్లు ఉంటే ఇంకా కోట్లు సంపాదించి పిల్లలకి కూడబెట్టాలని దురాశతోటి స్కాములు చేసి దొరికిపోతూ ఉంటారు. ఉన్న 1000 కోట్లు చాలు తమ బిడ్డలకని డబ్బున్న వాళ్ళు కూడా అనుకోరు. ఆ 1000 కోట్లని ఇంకా ఎక్కువ కోట్లు చేయాలని తాపత్రయపడిపోతూ సామాన్య ప్రజలకు చెందవలసిన డబ్బుని వాళ్ళు స్కాముల రూపంలో కొట్టేసి జైలు పాలు అవుతున్నారు. జైలు పాలు అయ్యాక వాళ్ళు ఒకటే అంటారు, ఇదంతా ప్రతిపక్షాల కుట్ర అని. అంతే కదండి, దొంగ ఎప్పుడు దొంగని చెప్పుకోడు కదండి. సరే, మనకి ఈ ప్రస్తావన ఇక్కడ అనవసరం. నేను ఎందుకు ప్రేమ గురించి ఇంత దీనిగా చెప్తున్నానంటే, కన్న తల్లిదండ్రుల ప్రేమ ఆ వీణా వాణిలో ఎలా పగను పెంచిందో నాకైతే అర్థం కావడం లేదు. నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే, నాకు ఆవిడంటే చాలా ఇష్టం. ఎందుకంటే తను జీటీవీలో ఫస్ట్ టైం నేను వీణ వాయిస్తూ ఏదో కన్సోలేషన్ బహుమతో ఏదో అందుకుంది. అప్పుడు సాదా సీదాగా ఉంది తను, ఏదో కొంచెం వాయించింది. తర్వాత పట్టుదలతో తను చాలా బాగా నేర్చుకుంటూ ఏవో కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ అందరికీ నచ్చే విధంగా తను వీణ వాయిస్తుంది. అందుకనే కదండి అంబానీ గారు కూడా పిలిచారు. అంత చక్కటి వీణ వాయిస్తున్న అమ్మాయి ఎప్పుడు చూసినా ఇలా మాట్లాడబోతే నవ్వే ఆ అమ్మాయి ముఖం మీద ఉంటుంది, ఎప్పుడూ నవ్వుతుంది అని నేను చాలా ఆ అమ్మాయిని మెచ్చుకుంటూ ఉంటాను. కానీ ఆ నవ్వు వెనక నాకు విషం ఉందనిపిస్తుందండి. ఎందుకో చెప్పమంటారా? ఈ వీడియో చూస్తే ఆవిడ నన్ను చాలా తిడుతుంది. కానీ మా అమ్మగారు ఎప్పుడూ అనేవారు, మాకు తెలిసిన చుట్టం ఆయన నవ్వుతూ ఇంటికి వచ్చేవాడు, అబ్బా ఇతను ఎప్పుడు నవ్వుతాడేమిటి అని నేను అనుకునేదాన్ని. కానీ తర్వాత తెలిసిందండి, అతని ముఖం మీద నవ్వు ఉంటుంది కానీ అతని మనసంతా విషం అని. ఇలా చాలామంది గురించి మా అమ్మ మనుషుల్ని చూసి నవ్వు చూసి మా పై రూపం బట్టి చెప్పలేము, మనసు ఎలా ఎటువంటిదో అని నాకు చెప్తూ ఉండేది. నేను చెప్పిన వ్యక్తి మా ఇంటికి వచ్చి అందరి మీద విషం చిమ్ముతూ మాకు మాటలు చెప్పేవాడండి. తీరా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మటుకు నవ్వుకొనే వెళ్తాడండి. కానీ వాళ్ళ మీద ద్వేషం పెంచుకుంటాడు. అన్నీ అనుకూలంగా తనకు ఎలా కావాలో అలా కావాలనుకుంటాడు. ఏమాత్రం తేడా వచ్చినా చాలా మనసులో కసి కోపం అన్నీ పెట్టుకుంటాడు. కానీ ఆ నవ్వు మాత్రం మాండు. అందుకనేనండి నేను మా అమ్మ చెప్పిన మాట ఇప్పటికీ కూడా నేను గుర్తు చేసుకుంటూ ఉంటాను, పయోముఖ విషకుంభం అని. ఇంత పెద్ద మాట నేను వీణా వాణిని ఎందుకన్నానంటే, ఒక్క మాట ఇక్కడ మనం చెప్పుకోవాలంటే మధ్యలో ఇన్నాళ్ళు నేను తను చాలా ఇంటర్వ్యూస్లో చాలా స్పీడ్గా నవ్వుతూ చాలా చక్కగా చెప్పేదండి. పుట్టింటి గురించి చెప్పండి నాను, మీరు ఎక్కడ పెరిగారు, మీ తాలూకా కుటుంబ విషయాలు అడిగితే ఇప్పుడు అవన్నీ నేను చెప్పలేను. ఎందుకంటే నాది లవ్ మ్యారేజే. మీకు తెలుసు కదా లవ్ మ్యారేజ్లో ఎంతెంత డిఫికల్టీస్ ఫేస్ చేస్తామో, ఎన్ని ట్రబుల్స్ ఉంటాయో. నాది ఒకటే మనస్తత్వం, రెండు పడవల మీద కాలు వేయకూడదు. ఎందుకంటే నేను ఈయన్ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయానికి వచ్చేసాను, అందుకే వచ్చేసాను అని చాలా స్పష్టంగా చాలా ఇంటర్వ్యూస్లో చెప్పిందండి. అప్పుడు నేనేమనుకున్నానంటే, పాపం ఎన్ని ప్రాబ్లమ్స్ పడిందో. తల్లిదండ్రులు కొంతమంది కొంచెం కఠినంగా ఉంటారండి పెళ్లి విషయంలో, మనం వద్దన్న సంబంధం చేసుకుంది కూతురని. తర్వాత కొన్నాళ్ళకి వాళ్ళు మారిపోతారు. ఏంటి ఈ అమ్మాయి పేరెంట్స్ ఇన్నాళ్ళైనా మారలేదా, పాపం తాను పైకి ఇలా నవ్వుతుంది కానీ ఎంత వ్యధ పడుతుందో. ఇలాగ నేను అమ్మాయి గురించి చాలా జాలి పడేదాన్నండి. కారణం చెప్పమంటారా? ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది కదండి. తను చెప్పిన కారణం కూడా ఎలా ఉందండి, లవ్ మ్యారేజే, రెండు పడవల మీద కాలు వేయకూడదు కదా అని. తర్వాత ఈ మధ్యన ఇంటర్వ్యూస్లో ఇంకొక బాంబు పేల్చిందండి. అమ్మమ్మో నాన్నమ్మో ఎవరోనో చెప్పారంటండి, పెళ్ళయ్యే వరకు తల్లిదండ్రులు, పెళ్ళయ్యాక అత్తమామలే నీకు లోకం అని చెప్పి నువ్వు వాళ్ళనే చూసుకోవాలని, అందుకే వాళ్ళని వదిలేశాను, వీళ్ళు పట్టుకున్నాను, వీళ్ళకి అన్నీ నేను చూసుకుంటాను అని నవ్వుతూ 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 చెప్పేదండి. నిజంగా నేను అమ్మాయికి ఫిదా అయిపోయేదాన్నండి. ఏంటి పుట్టింటి వాళ్ళు ఎంతో బాధ పెట్టుంటారు, తన మనసును గాయపరిచారు, వాళ్ళు ఇంకా మొండితనంగా ఈ అమ్మాయి దగ్గరికి రావడం లేదు, తన మనసును తను సరిదిద్దుకొని సరిపెట్టుకొని పాపం ఇలా చెప్తుంది, చాలా మంచి అమ్మాయి వీణావాణి అని అని అనుకుంటూ ఉండేదాన్నండి. కానీ నేను పప్పులో కాలు వేశాను. ఎందుకంటారా, చాలా వీడియోలు ఈ మధ్యన వచ్చాయండి. అందులో ముఖ్యంగా TV5 మూర్తి గారి గురించి ఏదేదో గొడవలు అయ్యే మీ అందరికీ తెలుసు కదండి. ఆయన కొన్ని విషయాలు బయట పెట్టాడు. తర్వాత కొన్ని వీడియోస్ ఎవరో ఒక ఆవిడ చేశారండి. ఆవిడ మన వీణావాణి పుట్టు పూర్వోత్తరాలన్నీ బయటకు తీసుకొచ్చారండి. చాలా గొప్ప కుటుంబం అండి వాళ్ళది. ఎంత గొప్ప కుటుంబం అంటే అసలు వేలెత్తి చూపించలేని కుటుంబం అండి అది. అంతేకాదు, ఆవిడ చాలా కష్టపడి మొత్తం వివరాలు సేకరించి వీడియో చేశారు. తర్వాత కూడా 2-3 వీడియోలు చేశారు. నేను అవన్నీ చూడలేదండి, చెప్పాను కదా ఒంట్లో బాగుండలేదని. ఆ వీడియోలు చూశాక నేను మట్టుకండి తట్టుకోలేకపోయానండి. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తులండి వాళ్ళ పేరెంట్స్. ఈ అమ్మాయి ఎవరో ఫంక్షన్కి, జమీందారుల ఫంక్షన్కో రాజుల ఫంక్షన్కో వెళ్తే వీణ టచ్ చేస్తే వాళ్ళు గొప్పవాళ్ళది వీణ మీలాంటి వాళ్ళకి కాదని ఏదో అన్నారని, వాళ్ళ తండ్రి తన కూతురికి ఎలాగైనా వీణ నేర్పించాలని పట్టుదలతో వీణ నేర్పించారని, తర్వాత బోల్డ్ జరిగాయండి. తన కోసం వాళ్ళు ఏకంగా ఇల్లే షిఫ్ట్ అయిపోయి తనకి వీణ నేర్పించేవారని, ఎక్కడా కూడా గురువుల దగ్గరికి తీసుకువెళ్ళేవారని, ఒకటేమిటి చాలా విషయాలు ఆవిడ చెప్పింది. అంతవరకు అయితే ఓకేనండి. తర్వాత తన కోసం ఏకంగా ఉన్న ఊరిని వదిలి వేరే ఊరికి షిఫ్ట్ అయ్యారని కూడా చెప్పారు ఆవిడ. అది కూడా వదిలేద్దామండి. నన్ను బాధ పెట్టిన విషయం ఏమిటంటే, తల్లిదండ్రుల దగ్గరుండి పెళ్లి చేశారండి. నేనేమనుకున్నానంటే ఈ అమ్మాయి పాపం లవ్ చేస్తే వాళ్ళు అంగీకరించక ఇంట్లోంచి పారిపోయి వచ్చేసింది. నేను లవ్ చేస్తే మీకు ప్రాబ్లమ్స్ తెలుసు కదా అంది. తర్వాత వాళ్ళు ఏదో కొంచెం బాధ పెడుతుంటూ ఉంటారు, ఏంటమ్మా నువ్వు ఎలా చేసుకెళ్ళిపోయావు, మేము ఏదో అలాంటి విషయాల్లో ఈవిడ హర్ట్ అయ్యి అలిగిందేమో, తల్లిదండ్రులు వచ్చి అలక ఎందుకు తీర్చడం లేదు. నా దృష్టిలో తల్లిదండ్రులు అంటే దైవంతో సమానం అండి. మరి అందరికీ ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్నాను కూడా. ఎంత మంచి హస్బెండ్ ఉన్నా, ఎంత మంచి కొడుకు కూతురు ఉన్నా తల్లిదండ్రులు సాటి మరొకటి రారండి. నేను ఎంత కంఫర్ట్గా నా ఇంట్లో ఉన్నా సరే నా తల్లిదండ్రుల ప్రేమే నాకు ఎక్కువ కనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళు ప్రాణం పెట్టి పిల్లల్ని పెంచుతారండి. ఆ ప్రేమకు సాటి మరొకటి ఏదీ లేదు. అటువంటిది తల్లిదండ్రులు దగ్గరుండి పెళ్లి చేస్తే పెళ్లి ఫోటోలన్నీ ఆవిడ రిలీజ్ చేశారండి. పెళ్లి చేసి అత్తారింటికి పంపిన తల్లిదండ్రుల్ని తర్వాత ఆవిడ ఎన్ని ఇబ్బందులకు గురి చేసిందో, రెండే రెండు ఎకరాల పొలం ఉంటే అందులో తనకు వాటా కావాలని కోర్టులో కేసు వేయడం, తర్వాత ఆ పొలం తాలూకా అరెకరం ఎంతోనండి ఆవిడకి వచ్చిన వాటాకి అది డబ్బులు ఇచ్చేయమని అడగడం, వాళ్ళు డబ్బులు ఇచ్చి బెంబేలెత్తిపోయి, ఎందుకంటే బ్రాహ్మణ్స్ చాలా స్మూత్గా, చాలా సౌమ్యంగా, చాలా దీనిగా ఉంటారండి. వాళ్ళ గొడవల జోలికి వెళ్ళరు. అందులోకి వీణావాణి తల్లిదండ్రులు ఎంత గొప్ప వ్యక్తులో ప్రతి ఒక్కరు చెప్తున్నారండి. ఒక చెల్లుందంట. ఇవన్నీ ఇక్కడ అనవసరం. కానీ అటువంటి తల్లిదండ్రులు ఈ అమ్మాయి కోర్టులో వేయడంతో భయపడిపోయి ఆ పొలం తాలూకా డబ్బు అమ్మాయి కావాలని అడిగితే ఇచ్చి కాగితం మీద రాయించుకున్నారంటండి. ఇలా డబ్బు ఇచ్చినట్టు. అంత తల్లిదండ్రుల్ని కరివేపాకు కన్నా హీనంగా వీణావాణి తీసి పారేయడం చాలా దురదృష్టకరం అండి. నిజం చెప్పాలంటే తను తల్లిదండ్రులు లేకపోతే తను ఈరోజు లేదండి. తను ఆశపడి చెయ్యి పెట్టిన వీణని తండ్రి ఎంతో మంచి మనసుతో అర్థం చేసుకొని తనకి వీణ నేర్పించడం మొదలుపెట్టాడు. అంటే ఒక్కటే ఇక్కడ చెప్తున్నానండి, ఒక 20 అంతస్తుల బిల్డింగ్ కన్నా పునాది కావాలండి. పునాది బలం అక్కర్లేదు, పునాది అక్కర్లేదు అనుకొని 20 అంతస్తులు నిర్మించరు కదండి. ఈరోజు తను అందరి చేత వీణావాణి బాగా వాయిస్తుంది, మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తుంది, 24 గంటలు నవ్వుతూ తిరుగుతుందంటే అదంతా తల్లిదండ్రుల చలవేనండి. తల్లిదండ్రులు లేకపోతే తను అసలు ఎక్కడుంటుందండి? ఎవరికో ఇచ్చి పెళ్లి చేసి ఇద్దరో ముగ్గురో పిల్లలకు అనుకుంటూ పూజలు పునస్కారాలు చేసుకుంటూ ఏ ఊర్లోనో ఉండేది. ఇలా బయటికి ఇలాగ పబ్లిక్ ఫిగర్గా ఇలా సొసైటీలోకి ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించి తిరిగేదే కాదు. కానీ తను పునాదినే మర్చిపోయిందండి. పునాది అంటే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. అసలు ఎలా మర్చిపోయిందో నాకు అర్థం కావడం లేదు. నాకు ఒకటి తెలుసండి, భర్త చాలా గొప్ప వ్యక్తి, తనకి తెలుసు, ప్రపంచానికి తెలుసు. సరే, భర్త ఒకవేళ ఆంక్షలు విధించినా సరే మీ అమ్మా నాన్ని మీట్ అవ్వడానికి వీల్లేదని చెప్పి ఈ రోజుల్లో ఎవరండి ఆ మాటలు పట్టించుకుంటున్నారు? అందులోకి తను తన రెండు చేతులా సంపాదిస్తుంది. అటువంటప్పుడు అసలు పట్టించుకోదు. ఆ భర్త ఎంత గొప్ప వ్యక్తో మీకు తెలుసు కదండి. భార్యని ఎక్కడికి కావాలంటే అక్కడ ప్రోగ్రామ్స్ పంపిస్తున్నాడు. తను చాలా సంతోషంగా ఉంటుంది. ఇగోండి ఒక్క మాట, మా తల్లిదండ్రులకి ఏడాదికి ఒకసారి వెళ్ళి నేను చూసి వస్తాను, వాళ్ళతో నేను సంబంధ బాంధవ్యాలు, మన ఇంటికి వాళ్ళు రావడం, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళడం కానీ వద్దు, నేను మట్టుకు చూసి వస్తాను, ఎందుకంటే ఈ వీణ వాళ్ళు పెట్టిన భిక్ష అని తను అనుకుంటే ఆ తల్లిదండ్రులకి ఇంత కడుపు కోత కలిగించకపోనండి. తను బ్రతికుండి తల్లిదండ్రులకి కడుపు కోత కలిగించింది. ఎప్పుడైనా బిడ్డలు చనిపోతే జనాలు అంటారు, అయ్యో నీకెంత కడుపు కోత జరిగిందమ్మా అని. కానీ తను ఎందుకు ఇలా చేస్తుంది? నేను చూసిన వీడియోల ప్రకారం అది నిజమైతే తండ్రి తన కూతురు చూడాలని తప్పించిపోతున్నాడంటండి. ఇంకా కన్నతల్లికి ఎంత తపనుంటుందో మీకు అందరికీ తెలుసు అనుకుంటాను. తల్లిదండ్రులు కాదని తను ఎలా అసలు వాయించగలుగుతుందండి? ఎలా బ్రతకగలుగుతుంది? ఇది చాలా తప్పండి. ఒకటండి, పూర్వం రోజుల్లో ఏదైనా పాపం చేస్తే, తప్పు చేస్తే, నువ్వెప్పుడో ఏ జన్మలోనో చేసావు, ఇప్పుడు అనుభవిస్తున్నావు అనేవారు. కానీ ఈ రోజుల్లో నేను అనుకోవడం అండి, ఈ జన్మలో చేసిన పాపం మనం బ్రతికుండగానే అనుభవిస్తామండి. పూర్వ జన్మలో చేసానేమో అని వంక పెట్టడానికి అవ్వదు. వీణావాణి ఇప్పటికైనా నేను షార్ట్ కట్లోకి వెళ్ళిపోతున్నానండి. తల్లిదండ్రులు బ్రతికుండగా తన పుట్టింటికి దగ్గరయ్యి జరిగింది ఎవ్వరూ ఏ తల్లిదండ్రులు కూడా ఎత్తరండి. తన పుట్టింటికి వెళ్ళి తన వాళ్ళందరినీ పలకరించి తన నవ్వుతో నేను క్షేమంగానే ఉన్నాను, పొరపాటు ఏదో జరిగిపోయింది అమ్మా నాన్న అని వెళితే ఆ భగవంతుడు కూడా క్షమిస్తాడేమో అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఒకటి అంటానండి, 100 గుడ్డులను తిన్న రాబందు ఒక్క గాలివానికి కూలిపోతుందండి, కింద పడిపోతుందండి, కుప్ప కూలిపోతుంది. ఇక్కడ నేను ఈ మాట ఎందుకు చెప్పానంటే, తను ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తే ఏంటండి, నా దృష్టిలో ఆ వేణుస్వామి భర్త ఎంతోమందినో చీటింగ్ చేసాడని, యోని పూజలు చేశాడని, ఇది చేశాడు అది చేశాడని, మోసగాడని, దొంగని చెప్పుకుంటున్నారండి. అవన్నీ నేను పట్టించుకోలేదండి. కానీ తను ఇంత పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఒక మోసగాడి భార్యగా ఈరోజు సమాజంలో నిలబడింది. అది నేను అనుకోవడం తల్లిదండ్రుల్ని బాధించిన దానికి భగవంతుడు విధించిన శిక్ష అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను మొదట్లోనే మీకు చెప్పాను, తల్లిదండ్రుల ప్రేమ ముందు ఏది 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 పనికిరాదండి. ఎందుకంటే వాళ్ళు ఏది ఆశించరండి. వాళ్ళకున్నదంతా ఊడ్చిపెట్టి బిడ్డలు కళ్ళ ముందు చల్లగా ఉండాలని చూస్తారు. ఒకరిద్దరు తల్లిదండ్రులు పిల్లలు ఏదైనా తెచ్చిస్తారేమో, ఒకవేళ లేని వాళ్ళు పిల్లలు ఏమైనా బట్టలు కొంటారేమో అని చిన్న చిన్నవి వాళ్ళకి లేక ఆశిస్తారేమో కానీ అంతకు మించి పిల్లల దగ్గర నుంచి ఏమీ ఆశించరు. అటువంటిది ఈరోజు వీణావాణి ఇంత ఘోరంగా ట్రోల్ అవుతుందంటే నేను అనుకోవడం చాలా బాధ పెట్టిందండి తన పుట్టింటి వాళ్ళని. ఎందుకంటే ఎంతో చక్కగా పెళ్లి చేశారు. తర్వాత ఇక్కడ ఒక మీకు అన్నీ తెలియకూడదు అని తను అనొచ్చు, ఏవో డిస్టర్బెన్సెస్ వస్తాయండి, రాకుండా ఉండవు. ఇతను ఏదో సినిమా తీస్తానని చెప్పి, ఈవిడ మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పి చేసినప్పుడు తర్వాత వాళ్ళు ఏమైనా వచ్చి చూసావా నువ్వు ఎలాంటి వాడినో చేసుకున్నావని ఏదైనా అన్నారేమో, లేకపోతే ఏమైనా తిట్టారేమో, వాటికి ఎక్కడైనా తల్లిదండ్రుల్ని 20 ఏళ్ళు పెంచి పోషించిన తల్లిదండ్రుల్ని తన కోసం ఊరు కూడా షిఫ్ట్ అయిపోయి తన ఉన్నతి కోసం శ్రమించి వేరే ఊరు వచ్చిన తల్లిదండ్రుల్ని ఎలా మర్చిపోయింది వీణావాణి అని నాకు చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఇక్కడ మనం ఒక విషయం కూడా చెప్పుకోవాలి.
తల్లిదండ్రులు పొరపాటే చేశారు అనుకుందాం, కానీ తను అబద్ధం ఆడినట్లు పెళ్లి చేయకుండా లేరు కదండి. అన్నమంతా పట్టుకొని చూడమండి, ఒక మెతుకు రెండు మెతుకులు చూస్తాం. తను ఇన్నాళ్ళు చెప్పిన కథలో తల్లిదండ్రులు విలన్లు చేసిందండి. అసలు అటువంటి తల్లిదండ్రులు ఉంటారా అనుకునేటట్లు చేసింది. చాలా పెద్ద తప్పు చేసిందండి. ఎందుకంటే అంత పెద్ద అబద్ధం ఎలా ఆడగలిగిందండి? పోనీ ఒకలాగా చెప్పలేకపోయిందా? మా పెళ్లి చేశారు కానీ చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి వాళ్ళతోటి అని ఇంకో అబద్ధం ఆడవలసిందే. కానీ వాళ్ళు పెళ్లి చేసి కన్యాదానం చేసి ఫోటోలన్నీ ఆవిడ ఎవరో ఆవిడ వీడియోలో చూపించారు. చక్కగా పెళ్లి చేసుకొని అన్నీ చేసుకొని తను భర్త దగ్గరికి వచ్చింది. తర్వాత ఈయన ఈవిడ్ని పెళ్లి చేసుకోవడం కోసం ఒక ఈనాడు పేపర్లో కూడా ప్రకటన వచ్చింది, కొత్త ఫిల్మ్ స్టార్ట్ అవుతుంది, మ్యూజిక్ డైరెక్టర్ వీణా వాణి అని. పాపం ఈవిడ్ని ముందు హీరోయిన్ చేస్తానని అన్నాడట. గురించి మనం చెప్పుకోవడం ఇక్కడ అనవసరం అండి. ఏదో హీరోయిన్ అవుతానో, తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ అవుతానో, తర్వాత మనిషి కూడా ఆవిడ పొంగిపోతుంది కదండి, తిరుపతి లడ్డూలా ఉన్నారు నాకు ఇష్టమని, అప్పుడు బాగానే ఉండి ఉంటాడు. మొత్తం మీద లవ్లో పడి హీరోయిన్ అయినా అవుతాను, లేదా మ్యూజిక్ డైరెక్టర్నైనా అవుతానని అతను పెళ్లి చేసుకుంది. అంతవరకు బాగానే ఉంది. మరి ఆ మాట చెప్పకుండా తల్లిదండ్రులు పెళ్లి చేశారు నాకు, తర్వాత మాకు వాళ్ళకి పడవలేదు, నేను కొంచెం దూరం పెట్టాను అనకుండా, ఇక్కడ ఒకటి నేను చెప్పాలి మీకు. మా నాయనమ్మ మా అమ్మమ్మ చెప్పేవారు, పెళ్ళయ్యాక రెండు పడవల మీద కాళ్ళు వేయొద్దని, అందుకని అవతల పడవను వదిలేసాను అంది నవ్వుతూ. ఆ నవ్వు నాకు ఇప్పుడు అసలు నచ్చడం లేదండి. ఎందుకంటే ఎవరినైనా మోసం చేయొచ్చండి, కానీ కన్న తల్లిదండ్రుల్ని మోసం చేసి బాధ పెట్టి తను ఈరోజు బావుకున్నది ఏమిటండి? నేను ఇందాక చెప్పాను కదండి, 100 గొడ్డులను తిన్న రాబందు ఒక్క తుఫాన్కి కింద పడిపోతుంది. అలాగైపోయిందండి. తను ఎన్ని ఊర్లు వెళ్ళి ఎన్ని ప్రోగ్రామ్స్ ఇస్తే ఎవరికి కావాలండి? నాలాంటి సెన్సిటివ్ వాళ్ళ దృష్టిలో తల్లిదండ్రులు పెళ్లి చేసినా పెళ్లి చేయలేదని వాళ్ళని గుండె మీద తన్ని తను ఈరోజు ఎలా నవ్వగలుగుతుందండి? చాలా తప్పండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ తండ్రి తప్పించిపోతున్నాడట కూతురు కోసం. ఇంకా కన్నతల్లి ఎలా తప్పిస్తుందో, ఎలా కుమిలి కుమిలి ఏడుస్తుందో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఇంత విషాదాన్ని తను ఎలా చూడగలుగుతుందండి? తప్పు లేదండి, మనిషి అన్నాక తప్పు చేస్తారు. కానీ కూతురుగా తను చాలా పెద్ద తప్పు చేసింది. ఇప్పటికైనా భగవంతుడి ముఖం చూసి బోల్డు పూజలు చేసేస్తుంటుంది కదండి పూజ గదిలో కూర్చొని. అప్పుడు ఒక్క నిమిషం ఆ దేవుడి ముఖంలో చూసి తను ఎలా పెరిగింది, తన తల్లిదండ్రులు తన కోసం ఎంత చేశారు, తన కోసం వేరే ఊరు ఎలా షిఫ్ట్ అయ్యారు, ఎంతమంది దగ్గర తనకి వీణ నేర్పించారు, ఇవన్నీ ఆలోచిస్తే తను మనిషి అయితే తప్పకుండా మారి కనీసం చివరి రోజుల్లోనైనా ఆ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మనశ్శాంతిని కలిగించాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ నేను ఇంకొకటి చెప్పాలి. ఎన్ని పాపాలు చేసిన వాడైనా సరే చివరి రోజుల్లో చనిపోతూ తను చాలా తప్పులు చేశానని అనుకుంటాడు. ఎక్కడో ఒకరిద్దరు ఉంటారు, వాళ్ళకి అసలు కనువిప్పే కలగదు. కానీ వీణావాణి అలా కాదు కదండి. భక్తురాలు ఒక వీణ సరస్వతీదేవిని పెట్టుకొని వాయిస్తుంది. తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా సంతోషంగా, ఏంటో నాకు తెలియలేదు, నేను చాలా తప్పుగా ప్రవర్తించాను అని ఆ తల్లిదండ్రులతో కనీసం కొన్ని గంటలైనా గడిపి తిరిగి తన భర్త దగ్గరకు వచ్చేస్తే బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నాను. మరి మీరందరూ ఏమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఒక్కటండి, ఇక్కడ మరోసారి చెప్తున్నాను, తన నవ్వు అందరికీ చక్కటి నవ్వు ముఖం అని అందరూ అనుకోవాలంటే ఈ తప్పుని తను సరిదిద్దుకొని తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి వాళ్ళకి చివరి రోజుల్లోనైనా మనశ్శాంతిని కలిగిస్తుందని ఆశిస్తున్నాను. ఎప్పుడూ కూడా ప్రతి మనిషి కూడా ఏదో ఒక తప్పు చేస్తాడండి. భార్య విషయంలో అవ్వచ్చు, కూతురు విషయంలో అవ్వచ్చు, కొడుకు విషయంలో అవ్వచ్చు. కానీ తల్లిదండ్రులు పిల్లల విషయంలో అసలు తప్పు చెయ్యరండి. పిల్లలే వాళ్ళ లోకం, పిల్లలతోటిదే వాళ్ళ జీవితం అన్నట్లు ప్రవర్తిస్తారు. వాళ్ళు చిన్నప్పుడు గుండెల మీద తంతుంటే పొంగిపోతారు. పెద్దయ్యే కూడా కొంతమంది పిల్లలు కొంచెం కఠినంగా ప్రవర్తిస్తుంటే పట్టించుకోరు, తమ బిడ్డలే కదా అని సరిపుచ్చుకుంటారు. కానీ వీణావాణి చేసింది ఈ రెండింటికి మించిన తప్పు. ఎందుకంటే చక్కగా కాళ్ళు కడిగి కన్యాదానం చేసి పెళ్లి చేసిన తల్లిదండ్రులను విలన్లాగా ప్రపంచానికి చూపెడుతూ తను లవ్ మ్యారేజీ కాబట్టి ఆ వాళ్ళని వదిలేసుకున్నానని కర్ర విరగకుండా పాము చావకుండా ప్రజలకు సస్పెన్స్లో పెట్టి తను నవ్వుతూ కవర్ చేసుకుంది. కానీ ఈరోజు తన బండారం అంతా బయటపడిపోయింది. కన్న తల్లిదండ్రులు చక్కగా పెళ్లి చేసి వాళ్ళతో ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి. నాకు ఎవరో చెప్పారండి, వీడియోస్లో కూడా చూశాను. ఆ తల్లిదండ్రులు తప్పించిపోతున్నారని వీణావాణి కోసం తను తన చేసిన తప్పుని సరిదిద్దుకోకపోతే తను మనిషి కిందే మనం చూడకూడదని నేను అనుకుంటున్నాను. ఆఫ్టర్ ఆల్ ఈవిడేంటి బోడి, ఈవిడ చెప్పేదేమిటి అని అనుకుంటే తన ఇష్టం తందండి. తను మనిషిగా బ్రతకాలంటే తప్పును సరిదిద్దుకోవాలి, తల్లిదండ్రులను వెళ్ళి కలవాలి. అప్పటికైనా ప్రజలు ఈ విషయం తెలిస్తే చాలా మెచ్చుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది చాలా లేటుగా తమ తప్పును తెలుసుకుంటారు. వీణావాణి తెలుసుకుంది, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిందని తప్పకుండా ఈ వార్త కూడా బయటకు వస్తుంది. అప్పుడు ప్రజలందరూ కూడా, జనం అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా వీణావాణి చాలా మంచి పిల్ల, నవ్వుతో పాటు తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మనశ్శాంతి కలిగించింది, చిన్నతనం ఏదో తప్పు చేసింది అని తలో రకంగా అనుకోవడానికి ఆస్కారం ఉంది. అది కాదు ఇది కాదు నేను ఇలాగే ఉంటాను అని అనుకుంటే తన ఇష్టం అండి. మరి మీరందరూ ఏమనుకుంటున్నారు? నా కొంట్లో బాగోపోయినా చాలా బాధతో ఈ వీడియో చేశానండి. మీరందరూ తప్పకుండా స్పందించి నేను అన్నది అవునా కాదా కామెంట్ చేస్తే వీణావాణి తల్లిదండ్రులకు మీరెంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఆ ముసలి హృదయాలు కూతురు కోసం తప్పించిపోతున్నాయని చాలా వీడియోల్లో చూశానండి. ఇది చాలా బాధపడవలసిన విషయం. మనం అందరం మనుషులం. చేయూతగా మనము కామెంట్ రూపంలో వీణావాణి తప్పకుండా వాళ్ళ తల్లిదండ్రులు కలవాలని కామెంట్ చేయండి. అది చూసైనా తన తప్పును తెలుసుకొని వాళ్ళ తల్లిదండ్రులకు వెళ్ళి వాళ్ళకు మనశ్శాంతిని కలిగించి వాళ్ళకి సంతోషాన్ని కలిగిస్తుందేమో అని నేను చాలా ఆశపడుతున్నాను. మరి మీరేమంటారు? ఉంటాను. Bye. Take care.